అందరికీ నమస్కారం అండి. మొదటగా మాట్లాడే ముందు పోలీస్ ఫోర్సులను రిక్వెస్ట్ చేసేది, కొంత ఇక్కడ జనాలు వెనకాల ఉన్నారండి, వాళ్ళని కుదిరినంత వరకు ఇక్కడ ముందుకు పంపించడానికి ట్రై చేయండి. అక్కడ వెనకాల ఉన్నారండి, వెనకాల ఉన్నారు, ఇక్కడ వెనకాల ఉన్నారు, దయచేసి వాళ్ళని ముందుకు పంపించవలసిందిగా కోరుతున్నాం. ఎస్కోట నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం అండి. చాలా సంతోషంగా ఉంది మీ ముందుకు రావడం. ఇవాళ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ప్రజాగళం పేరిట రాష్ట్ర వ్యాప్తంగా, అంటే మేము రోజుకి 2-3 మీటింగ్లు చేస్తే మాకు అరగంట మాట్లాడినా సరే వడదెబ్బ వచ్చేస్తుంది. మరి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మొన్నే పుట్టినరోజు కూడా సెలబ్రేట్ చేసుకున్నారు. రోజుకి 3 ఇలా ప్రజాగళం మీటింగ్లు చేసినా సరే మాకన్నా ఇంకా చాలా ఉత్సాహంగా ఆ గొంతు కూడా అదే బలంతో మాట్లాడుతున్నారంటే జోహార్ సార్. మీ డిసిప్లిన్, మీ క్రమశిక్షణ, మీ పట్టుదల మాకు ఒక ఇన్స్పిరేషన్ సార్. తప్పకుండా మేము నేర్చుకుంటాం. ఇవాళ ఎస్కోట నియోజకవర్గంలో నేను ఓడిపోయిన తర్వాత కూడా గత 5 సంవత్సరాలు అనేక విషయాల్లో పార్టిసిపేట్ చేసుకుంటూ వచ్చాం. కోల లలిత కుమారి గారితో అనేక విషయాల్లో పనిచేసాం. అయితే గత 2 సంవత్సరాలుగా ఇక్కడ టికెట్ ఆశావాదిగా గొంపకృష్ణ గారు కూడా పనిచేశారు, బాగా పనిచేశారు. అయితే టికెట్ అనేది ఒకరికే వస్తుంది కాబట్టి టికెట్ నిర్ణయించిన తర్వాత కొంత బాధపడడం సహజం. కానీ గొంపకృష్ణ గారు నా భవిష్యత్తు ఒకటే కాదు, నా చుట్టూ ఉన్న నాయకులందరి భవిష్యత్తు, ప్రధానంగా ఈ రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యం కాబట్టి దానికోసం నేను ఏదైనా చేస్తాననే ఆలోచనతో ఎప్పుడైతే ఆయన ఒక మెట్టు దిగి కలిసి ఆయనతో పాటు ఉన్న నాయకులు కూడా అందరూ మాకు తెలుగుదేశం ముఖ్యం, తెలుగుదేశం గెలిపించుకోవాలని వచ్చారో వాళ్ళందరికీ నమస్కారం చెప్తున్నానండి. చాలా సంతోషం గొంపకృష్ణ గారికి. అంతేకాకుండా రీసెంట్ గా మీరందరూ న్యూస్ లో చూశారు, సుధారాణి గారు ఎస్కోట మండల్ వైస్ ఎంపీపీ కూడా మనని జాయిన్ అయ్యారు. ఇవాళ ఇక్కడ ఎమ్మెల్సీ రఘురాజు గారి వైఫ్. మామూలుగా ఎవరన్నా సరే పదవుల కోసం పార్టీ వదులుతారు, లేకపోతే ఒక పదవి రాకపోతే కోప్పడి పార్టీ వదులుతారు. కానీ పదవి ఉన్నా సరే పార్టీ వదిలి మన దగ్గరికి వచ్చారంటే మీరు అందరూ ఒకసారి గమనించండి, ఇవాళ ప్రభుత్వం మారిపోతుంది, తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది, కూటమి ప్రభుత్వం వస్తుంది అనేది చాలా స్పష్టంగా చెప్పడానికి ఇదొక చాలా మంచి కారణం. అయితే ఎలాగైతే ఇక్కడ గొంపకృష్ణ గారు ఈ నియోజకవర్గంలో పార్టీని గెలిపించుకుందాం, రాష్ట్రాన్ని కాపాడుకుందాం అని పనిచేస్తున్నారో, రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ చాలా మంది janasena నాయకులు, ఫాలోవర్స్ కూడా ఉన్నారు. ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నానండి, ఫ్లాగ్స్ కొంచెం కిందకి దింపితే అందరికీ కనపడుతుంది. ఫ్లాగ్స్ కొంచెం కిందకి దింపమని రిక్వెస్ట్ చేస్తున్నాను. pawan kalyan గారు కూడా అదే ఆలోచన గత 4 సంవత్సరాలుగా చెప్తున్నారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చనివ్వకుండా చేసే పని నా బాధ్యత అని ఎప్పటి నుంచో చెప్తున్నారు. అన్యాయంగా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు కలిసిన మరుసటి నిమిషం బయటకు వచ్చి నా భవిష్యత్తు నా పార్టీ భవిష్యత్తు కాదు, రాష్ట్రం లేకపోతే మన ఎవరూ లేము అని పొత్తు ఆ రోజే అనౌన్స్ చేశారు. మామూలుగా పొత్తు అట్లాంటి పరిస్థితుల్లో అనౌన్స్ చేయరు, ఎందుకంటే ఎన్ని సీట్లు అని మాట్లాడుకుంటే చేయరు. కానీ నాకు సీట్లు ముఖ్యం కాదు, రాష్ట్రం ముఖ్యం చెప్పారు. pawan kalyan గారు చాలా గొప్ప నాయకులు, మన రాష్ట్రానికి అట్లాంటి నాయకులు చాలా అవసరం. ఈ నియోజకవర్గంలో janasena నాయకులు కుర్రోళ్ళు చాలా మంది ఉన్నారు. మీ అందరు కూడా ఇవాళ అభినందిస్తున్నాను. మీ అందరు కలిసి telugu desam party బీజేపీతో పనిచేసి మన కూటమిని గెలిపించడానికి, మనం బీజేపీతో పొత్తుకెళ్ళడానికి ప్రధాన కారణం ఏంటంటే, పోటీ చేసి తెలుగుదేశం janasena గెలిచిన అప్పుల పాలు అయిపోయిన రాష్ట్రాన్ని మళ్ళీ కాపాడుకోవాలంటే కేంద్ర ప్రభుత్వం సహాయం అవసరం. ఇవాళ ఇక్కడ పోలవరం పూర్తి చేసి ఇక్కడ నీరు తీసుకుని రావాలి అన్నా, ఇవాళ ఇక్కడ ఈ రోడ్డు ప్రాజెక్టులు పూర్తి చేయాలన్నా సరే, ఇవాళ ఇక్కడ యూనివర్సిటీ కట్టాలన్నా సరే అనేక విషయాల మీద కేంద్ర ప్రభుత్వం సహాయం అవసరం. అందుకే రేపు కేంద్రంలో బీజేపీ వస్తుందనే ఉద్దేశంతో బీజేపీతో కూడా పొత్తుకెళ్ళడానికి కారణం. కానీ ఎప్పుడు మీరు గతం కూడా తిరిగేసి చూడండి, చంద్రబాబు గారు గెలిచినప్పుడల్లా రాష్ట్రం కష్టకాలంలోనే ఉంటది. ఆయన ఏదన్నా చేద్దామంటే ఎలా చేస్తారు అంటారు. ఆయన అప్పుడు విజన్ 2020 నేను చేస్తానంటే చాలా మంది నమ్మలేదు. మీలో ఎవరన్నా కుర్రోళ్ళు ఇవాళ హైదరాబాద్కి వెళ్ళి చూస్తే 20 సంవత్సరాలకి చూసిన హైదరాబాద్ ఇదేనా అని మీ అందరికి అనిపిస్తుంది. ఎప్పుడు ఆయన సృష్టించిన ఫలాల్ని ఇంకెవరో అనుభవిస్తారు. దురదృష్టవశాత్తు ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కూడా అదే పరిస్థితి. ఒక మంచి రాష్ట్రాన్ని ఇవాళ వైఎస్ఆర్సీపీ పరిపాలనలో ఒక దారి తప్పిన రాష్ట్రం అయింది. చాలా బాధాకరం. అయినా నాకేమీ నిరుత్సాహపడట్లేదు. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు, మళ్ళీ మన రాష్ట్రాన్ని మంచి దారిలో తీసుకెళ్తారు. ఇంకా నా మీద పోటీ చేసే అభ్యర్థికి వచ్చేసరికి ఇందాక లలితమ్మ మాట్లాడుతూ చెప్పింది, ఈ ప్రాంత అభివృద్ధి అవ్వాలి అంటే ఎస్కోట నియోజకవర్గం విశాఖ పార్లమెంట్ లో ఉంది. మరి విశాఖ జిల్లాలో చేర్చమని ఇక్కడ అందరు జనాలు కోరినా సరే ఇక్కడున్న ఎమ్మెల్యే చేర్చొద్దు, విజయనగరంలోనే ఉంచండి అని చెప్తే అది ఎంతవరకు సమంజసం మీరు అందరు ఆలోచించండి. అండ్ ఇక్కడ పోటీ చేసే ఎంపీ అభ్యర్థి వాళ్ళ కుటుంబం కూడా ఎన్నేళ్ళ నుంచో విజయనగరం మీద మేము శాసించాలి, ఎస్కోట మేము వదలము అని మిమ్మల్ని వెనకబడి ఉంచాలనే వాళ్ళ ఆలోచన నాకు కనపడుతుంది. మీ అందరు వాళ్ళు ఇవాళ వచ్చేసి కులం పేరుతోనో ఏదో పేరుతోనో నాకు ఓటేమని వాళ్ళు అడుగుతున్నారు. మీకు వెనకబడి మిమ్మల్ని ఉంచాలనుకున్న వాళ్ళు మీకు కావాలా, ముందుకు తీసుకెళ్లే చంద్రబాబు గారు లాంటి నాయకులు కావాలా అనేది మీ అందరు ఇవాళ నిర్ణయం చేశారని నాకు తెలుసు. అది ఓటు రూపంలో కూడా మీ అందరూ చూపించాలని కోరుకుంటున్నాం. ఇవాళ మొన్న ఇక్కడ సైక్లోన్ జరిగి పంట నష్టం జరిగితే అది కూడా ఇప్పుడు దాకా నష్టపరిహారం ప్రభుత్వం ఇవ్వలేదు. అదే కానీ మనం పోలవరం ఈ పాటికి పూర్తి చేస్తుంటే సంవత్సరానికి ఒక పంట కాదు, 2-3 పంటలు కూడా ఇక్కడ ఉన్న రైతులందరూ పండించేవాళ్ళు. పోలవరం మేము 5 సంవత్సరాల్లో 40% పూర్తి చేస్తే ఈ 5 సంవత్సరాల్లో 8-9% పూర్తి చేయడం అనేది చాలా సిగ్గుచేటు.
ఆ సిగ్గుచేటు నుంచి మనం మళ్ళీ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. ఇక్కడ అనేక సమస్యలు ఉన్నాయి. ఇక్కడ నాడు నేడు అని చెప్పి ఈ జిల్లాలో ఉన్న 2000 స్కూల్స్ లో 200 స్కూల్స్ చేశారు. ఎస్కోట మండలంలో ఉన్న 55 స్కూల్స్ లో 2 స్కూల్స్ చేశారు. డిఎస్సి పెట్టి ఒక్క టీచర్ రిక్రూట్మెంట్ చేయలేదు. ఇక్కడ తాగునీరు కూడా జల్ జీవన్ మిషన్ కింద ఎస్కోట మండలంలో కూడా 50% ఇంటింటికి ఇచ్చారు. 4 గ్రామాల్లో 5 ఇల్లుల కన్నా తక్కువకే ఇంటింటి నీరుంది. ఇట్లా చాలా దురదృష్ట పరిస్థితులు ఉన్నాయి. ఇందాక లలితమ్మ మాట్లాడారు, డిగ్రీ కాలేజు, జూనియర్ కాలేజు, కొత్త వలసలో, జామిలో ఇట్లాంటి అనేక సమస్యలు, ట్రైబల్ యూనివర్సిటీ. మనందరం ఇవాళ మీ అందరినీ కోరేది ఏంటి అంటే ఇంకా 20 రోజులు మీ అందరు కృషి చేసి, కార్యకర్తలు, నాయకులు పనిచేసి, ఓటర్లు కూడా అందరు ఆదరించి ఈ కూటమి ప్రభుత్వాన్ని మనం తీసుకొద్దాం. తెలుగుదేశం, janasena, బీజేపీని గెలిపించిన తర్వాత తప్పకుండా మీ అందరం చంద్రబాబు గారి నాయకత్వంలో పనిచేసి ఎస్కోట నియోజకవర్గం నాకున్న ఒకటే ఒక గ్రామీణ నియోజకవర్గం, దీని అభివృద్ధి.